అన్నమయ్య కళాక్షేత్రం కాకినాడజిల్లా ఆధ్వర్యంలో అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో కార్తీక మాసం సందర్భంగా ఏడవ రోజు సప్తాహ మహోత్సవం కార్యక్రమం. ఈ కార్యక్రమానికి రోజుకి పదిహేను మహిళా భజన బృందాలు పాల్గొంటున్నాయి. అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షుడు శ్రీ సానా నూకరాజు నాయుడు, జిల్లా కమిటీ సభ్యులు శ్రీ పైల అప్పలనాయుడు, శ్రీ దాసరి సూర్యనారాయణరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు రచయిత శ్రీ యాళ్లపు ఈశ్వరరావు, సమన్వయకర్త శ్రీ నక్కా గోవిందు, కమిటీ సభ్యులు శ్రీ సుంకర సత్యబాబు, గణేష్ల వెంకటేశ్వరరావు, సంకాపతుల నాగేశ్వరరావు మరియు మూడు మండలాల నుండి మహిళలు మరియు పురుషులు ఇరవై భజన సమాజాలు సత్యదేవుని సన్నిధికి చేరుకొని ఉన్నారు. ఈ సప్తాహ మహోత్సవ కార్యక్రమం రేపటితో ముగింపు జరగనుంది.
మాట్లాడదామా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంబంధించిన ముఖ్యమైన గురువులు, భజన బృంద లీడర్లు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో వీళ్ళందరూ కలిసి తీర్మానం చేసింది ఏంటంటే, నవంబర్ ఇరవై ఐదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో భజన సమ్మేళనం చేయాలని నిర్ణయించడం జరిగింది. హైందవ భక్త కళా భజన సమ్మేళనం. ఎందుకు నవంబర్ ఇరవై ఐదవ తారీఖు భజన సమ్మేళనం చేయాలనుకోవడం జరిగిందంటే, ఇక్కడ ప్రధానంగా భక్తులు ఏంటంటే ఈ ప్రాంతం బాగుండాలనే ఉద్దేశంతో సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ప్రతి నిత్యము రోజు నాలుగు బృందాలకు భజన చేసే అవకాశం కల్పించాలి, వాళ్ళకి ఛార్జీలు ఇవ్వాలి, వసతి భోజనం కల్పించాలి ఒకటి. అంతేకాకుండా తిరుపతిలో కూడా తూర్పుగోదావరి జిల్లాకు భజనలు అసలు రావడం లేదు, తక్కువ వేస్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడ సంవత్సరానికి తూర్పుగోదావరి జిల్లాకు ఒక ఐదు వందల వందల భజనలకు అవకాశం కల్పించాలి. తిరుమల కొండ పైన వాళ్ళ ఛార్జీలు ఇవ్వాలి. అంతేకాకుండా తిరుమల కొండ పైన కోలాటలు చెక్క భజన వల్ల కూడా తిరుమల కొండ పైన భజన చేసే అవకాశం కల్పించాలి. ఎవరైతే ఆర్థికంగా లేని గురువులకు గౌరవ వేతనం పదివేల రూపాయలు దేవాదాయ శాఖ ఇవ్వాలని భక్తిపూర్వకంగా సత్యనారాయణ స్వామిని వేడుకుంటూ నవంబర్ ఇరవై ఐదవ తారీఖు భజన సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ భజన సమ్మేళనంలో వేలాది మంది పాల్గొంటారు. దీనికి లోకల్ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, దేవాదాయ కమిషనర్ గారిని, ఈవో గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి మీరు మా పట్ల దయవుంచి మీ అధికారులందరూ కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మేము ఈ కార్యక్రమం అనేది భక్తితో భజన చేస్తున్నాం. వచ్చి నిజంగా హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నిజమైన కళాకారులు సమస్యలు పరిష్కరించి మీరు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు పొందండి. ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే హైందవ భక్త కళా భజన సమ్మేళనం ఇరవై ఐదో తారీఖు జరిగే భజన సమ్మేళనంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి రెండు వేల బృందాలు పాల్గొనండి. మీకు కూడా భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ.